కరీంనగర్ పట్టణంలోని వినాయక మార్కెట్లో విగ్నేశ్వర మండపం దగ్గర వినాయక అభివృద్ధి సంక్షేమ సంఘం పద్మశాలి కుల బాంధవులు అందరూ కలిసి విఘ్నేశ్వర మండపం దగ్గర అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
వినాయకం భక్తవాసం స్మరే నిత్యం ఆయుష్కామ. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కుంజం పింగాక్షం గజవక్రం చతుర్థకం లంబోదరం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదష్టమం నవమం బాల తు వినాయకం ఏకదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశి
నాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః న చ విఘ్నం భయం తస్య సర్వసిద్ధికరం పరం.
విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం. జపేత్ గణపతి స్తోత్రం
షడ్భిర్మాసైః
ఫలం లభతే సంవత్సరేణ సిద్ధిం చ లభతే నత్ర సంశయం. అష్టాంబో బ్రాహ్మణే ప్రకాశ
లిఖిత్వాయ సమర్పయేత్
తస్య విద్యా భవేత్ సర్వ గణేశస్య ప్రసాదత. ఇతి శ్రీ నారద పురాణే సంకష్టనాశనం
నామ గణేశ స్తోత్రం సంపూర్ణం.
ముప్పై ఐదు సంవత్సరాల నుండి వినాయకుడిని కూడా మేము స్థాపించి, మేము పద్మశాలీలమందరం కలిసి ప్రతి సంవత్సరము అన్నదాన కార్యక్రమము, పూజా కార్యక్రమం, భజన కార్యక్రమాలు, సహస్రనామాలు ఇవన్నీ చదివి మా వినాయక మార్కెట్ను విజయవంతం చేస్తున్నాము. దానికి మీరందరూ సహకరించగలరని ప్రార్థన.